కానీ గురుగారు ఇందాక మీరు అన్నట్టుగా చాలా మంది ఎవరైతే తంత్ర సాధికులు సగం సగం నేర్చుకొని డబ్బులు ఆశ చూపించి, అంటే వాళ్ళకి లోపల డబ్బుల మీద ఉన్న ఆశ వల్ల ఎవరైనా ఒకరు వచ్చి వాళ్ళ జ్యోతిష్యం గురించో లేకపోతే దేని గురించో బాధలు చెప్పుకున్నప్పుడు వెంటనే మీరు వశీకరింపబడ్డారు, ఇంత అమౌంట్ కడితే దాన్ని నేను తీపిచ్చేస్తాను, మందు పెట్టారు అంటూ ఉంటారు.
అవును. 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 అవును.
అయితే నిజంగా గురుగారు తంత్రం ద్వారా ఈ తంత్ర సాధన ఏదైతే ఉందో దాని ద్వారా ఏ విధంగా వశపరుచుకోవచ్చు అంటారు వశపరుచుకోవచ్చు అంటారు?
అవును. అయితే నిజంగా మీరు అన్నట్టుగా జ్యోతిష్య గ్రంథంలో తన్ మంత్ర ప్రయోగం జరిగిందా లేదా ఔష ఇప్పుడు వశప్రయోగం అంటే మూడు రకాలుగా జరుగుతుంది. ఒకటి ఔషధ ప్రయోగము. ఔషధం అంటే ఏంటి? మందులు మాకులు పెట్టడము. రెండవది తైల వశకరణము. తైల వశకరణం అంటే నూనె ద్వారా వశీపరచుకునేటటువంటిది. మూడవది దృష్టి వశీకరణము, అంటే దృష్టి ద్వారా వశపరుచుకునేటటువంటిది. ఇలా వశప్రయోగంలో అనేక మార్గాలు ఉన్నాయి, ఒకటి రెండు అని చెప్పలేము. ఇలా మూడు రకాలైనటువంటి మార్గాలు ఇప్పుడు ఆధునిక యుగంలో ఉన్నాయి. అంటే మనం తినేటటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో, లేదా రైస్ కానివ్వండి, లేదా కూరగాయలు కానివ్వండి, లేదా ఏదైనా ఆహార పదార్థం, అందులో మందులు కలిపి పెట్టడం అనేటటువంటిది.
అది ఏదైనా ఆహార పదార్థాలు
ఎప్పుడైనా మందులు కలిపి పెట్టడంలో దానికి రంగు, రుచి, వాసన ఏమి ఉండదు. అది మామూలుగా దాంట్లో కలిసిపోతుంది. మనం దేంట్లో ఆహార పదార్థాలు వేస్తే అందులో కలిసిపోతుంది, అది మనం కనిపెట్టలేము. కాకపోతే అది కనిపెట్టలేము కాబట్టి అది కడుపులోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, ఆ మనిషి ఎవరైతే ఆ ఆహార పదార్థాలు వడ్డిస్తున్నారో పూర్తిగా వాళ్ళకు వశమైపోతారు.
వశమైపోతారు.
వశమైపోయి ఇక వాళ్ళు ఏ తప్పు చేయని, ఒప్పు చేయని, ఏదైనా చేయని, ఇక వాళ్ళే మంచి వాళ్ళు అనుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. రెండవది తైలము, అంటే తలకు రాసేటటువంటి నూనె ఉంటుంది కదా, ఆ నూనెను మంత్రించి తలకు మర్దన చేయడం వల్ల వాళ్ళు కూడా వశమయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. రెండవ మూడవది మంత్రప్రయోగం, అంటే మనం ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తికి మన ఆధీనంలో తెచ్చుకోవాలి అంటే అది మన సైన్స్ భాషలో చెప్పాలి హీలింగ్ ప్రాసెస్ అంటారు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తిని ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తి ద్వారా హీలింగ్ ప్రాసెస్ చేసి అతన్ని వశపరచుకోవడం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా నమ్మడానికి కొద్దిగా అసి అతిశయోక్తి ఉన్నప్పటికీ కూడా ఇవి జరిగినటువంటి సంఘటనలు, జరగలేదని కాదు, ఇలాంటివి సంఘటనలు ప్రపంచంలో ఎన్నో జరిగాయి. కానీ అవి అనుభవంలో ఉన్నటువంటి వ్యక్తికి మాత్రమే అర్థమవుతుంది. ఇప్పుడు నేను, మీరు, లేదంటే ఎవరు చెప్తే వినేటటువంటి అనుభవం ఉండదు. అవి స్వయంకృతంగా మనం అనుభవించి మనం తెలుసుకుంటే, ఇప్పుడు నేనున్నానండి, నా యొక్క భావజావాలు కానివ్వండి, లేదంటే నేను ఆలోచించే విధానం కానీ నాకు రెగ్యులర్గా చూస్తున్న వ్యక్తులకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు రెగ్యులర్ చూసేటటువంటి వ్యక్తికి నా యొక్క విధి విధానాలు చేంజ్ అయిపోయాయి, తేడా జరిగిపోయాయి, అరే ఇన్ని రోజులు మనతో మంచిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక్కసారికి ఇలా ఎలా మారిపోయాడు అనే ఆలోచన కొన్ని వచ్చినప్పుడు అప్పుడు అర్థమవుతుంది, అరే వీనికి ఏదో ప్రయోగం జరిగింది, లేదా ఇన్ని రోజులు ఇంత మంచిగా ఉన్నాడు. ప్రయోగం జరిగితే మనిషి బక్కగా అయిపోతాడు, చిక్కిపోతూ ఉంటాడు, మానసికంగా శారీరకంగా కృంగిపోతాడు, శరీరం అంతా కూడా నల్లగా అయిపోతూ ఉంటుంది, నిద్ర పట్టదు, రాత్రుల పూట అరుస్తూ ఉంటారు, లేదా తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇలా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఆ మనిషి ప్రయోగం ద్వారా కనిపెట్టవచ్చు.
అది చెడు ప్రయోగం ద్వారా అనుకోవచ్చా గురుగారు?
హండ్రెడ్ పర్సెంట్. అంటే అతడు ఏదో చేయకూడనటువంటి పని చేశాడని అర్థం చేసుకోవచ్చు. లేదా ఏదో కోరిక అంటే తనకు స్వలాభం కోసం ఇతరులకు నష్టపరచాలి అనేటటువంటి కోరిక కోరుకోవచ్చు. ఇలా ఎన్నో రకాలు. ఇప్పుడు ఎప్పుడైతే మనం ధర్మబద్ధంగా ధర్మ విరుద్ధంగా ఉంటామో ఆ కోరిక అతన్ని ఎప్పుడైనా క్షీణింపజేస్తుంది, ప్రాణాలు తీసేలా కూడా చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
గురుగారు, తంత్ర సాధన ద్వారా ఒకరి మంచి ఒకరిని మంచి చేసుకోవచ్చు, అదే విధ అదే విధంగా ఒకరిని చెడు కూడా చేసుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు. ఆ ఆ శాస్త్రం వచ్చి విద్వేషణా తంత్రం అంటారు. వశప్రయోగం అనేటటువంటిది కలపడానికి, విద్వేషణా తంత్రం అనేటటువంటిది విడదీయడానికి ఉన్నటువంటి శాస్త్రం. విద్వేషణా తంత్రం ద్వారా ఎవరినైనా దూరం చేయవచ్చు, ఎవరినైనా మనసు ఆ మనుషుల మధ్య వైరాన్ని పెంచవచ్చు, ఆ మనుషులను దూరం చేసేలా చేసేటటువంటిది విద్వేషణా తంత్రం. ఆ తంత్ర పరిస్థితి వేరే, ఈ వశప్రయోగ పరిస్థితి వేరే, దేని దానికి సపరేట్గా ఉంటుంది. తంత్రశాస్త్రంలో ఎన్నో రకాలైనటువంటి రహస్యాలు ఉన్నాయి. ఒకటి రెండు అని చెప్పలేము, కొన్ని వేలు లక్షల శాస్త్రాలు ఉన్నాయి తంత్రశాస్త్రంలో. అవి ఒక్కొక్క దానికంటే మీరు చెప్పేటటువంటి కోరికను బట్టి ఏ తంత్రం చేయాలి అనేటటువంటిది మనకు తంత్రశాస్త్రంలో చాలా క్లుప్తంగా ఇచ్చారమ్మ. దాంట్లో మనకు సిద్ధతంత్రం అని ఒకటి దొ దొరుకుతుంది. ఆ సిద్ధతంత్రంలో ఎలాంటి దానికి ఎలాంటి పరిష్కారాలు చేయాలి అనేటటువంటిది ఆ గ్రంథంలో చాలా చక్కగా ఇచ్చారు. మంత్రం ఇచ్చారు, యంత్రం ఇచ్చారు, తంత్రం ఇచ్చారు. ఇక్కడ తంత్రశాస్త్రం అంటే కేవలము ఆ యంత్రం వేసి దానికి చేసేటటువంటి విధానమే తంత్రశాస్త్రము. ఆ తంత్రశాస్త్రంలో చేసే ప్రతి ఒక్క పద్ధతి మానవాళి కళ్యాణానికి ఉపయోగించాలి తప్ప అనవసరమైనటువంటి దానికి ఉపయోగిస్తే ఎప్పటికైనా మనకు నష్టం కలుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏదో వశప్రయోగము, విద్వేషతంత్రం అంటే ఏదో కుతూహల పడిపోయి నేను చేసుకుంటాను, ఇవి చేసేటటువంటివి నిజానికి కాదు. కాకపోతే మనిషి ఆవేదన అర్థం చేసుకొని నిజంగా బాధల్లో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు అని అంటే ఈ ప్రయోగాలు చేయాలి తప్ప అనవసరంగా ఇలాంటి ప్రయోగాల జోలికి వెళ్ళవద్దు.
అయితే గురుగారు, చాలా మంది కూడా ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా మందు పెట్టారు, నువ్వు సరిగ్గా తినట్లేదు, బక్క చిక్కిపోయావు, లేకపోతే ఒంటరిగానే కూర్చుంటున్నావు అనే ఇలాంటివి వచ్చినప్పుడు పెద్దలు అన్నప్పుడు నీకు మందు పెట్టారేమో అనుమానంగా ఉంది అన్నప్పుడు అది ఏం మందు అండి, అసలు ఎందుకు పెడతారు?
అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే ఒక మనిషి ఆ రకంగా ప్రవర్తిస్తున్నాడు అంటే ఆ మనిషి గిట్టని వాడైనా అవ్వచ్చు, శత్రువు అయినా అవ్వచ్చు, లేదా అతని ద్వారా ఎవరికైనా నమ్మక ద్రోహం జరిగించవచ్చు, లేదా మోసం జరిగించవచ్చు. ఇలాంటివి జరిగినప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ వ్యక్తిని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి, లేదా నాశనం చేయాలి, లేదా అతన్ని ఏదో ఒక రకంగా చేయాలి. అంటే ఇప్పుడు బలవంతుని బలహీనుడు ఏం చేయలేడు. బలహీనుడు ఏం చేస్తాడు? ఏ రకంగా చేయాలని ఆలోచన వేస్తాడు. అతనికి మంచితోనో ఏదో దాంతోనో అతనికి ఏదో ఒకటి కలిపి పెడతాడు. కలిపి పెట్టినప్పుడు ఏమవుతుంది? బలవంతు బలహీనుడు బలవంతుని ఎదుర్కోలేడు. అలాంటప్పుడు ఇలాంటి మందులు మాకులు పెట్టేసేసి అతన్ని క్షీణింపజేయాలి, అతన్ని నిరాశ నిస్పృహలకు లోన్ చేయాలి, అతన్ని ఎలాగైనా నాశనం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతకుముందు చెప్పినట్టుగా అనేక ఔషధాలు ఉంటాయి. ఎన్నో రకాలైనటువంటి ఔషధాలు మనం తాగే నీళ్ళలో కలపవచ్చు, లేదా మనం తినే ఆహార పదార్థాల్లో కలపవచ్చు, లేదా మన శరీరానికి లేపనంగా చేయవచ్చు. ఇలా ఏదో ఒక ప్రయోగం అనేటటువంటి జరిగే తీరుతుంది. కాబట్టి అది జాతకంలో తెలుస్తుంది. ఎలాంటి ప్రయోగం, మంత్ర ప్రయోగం జరిగిందా, తంత్ర ప్రయోగం జరిగిందా, యంత్ర ప్రయోగం జరిగిందా, ఔషధ ప్రయోగం జరిగిందా, ఇలా ఎన్నో రకాల ప్రయోగాలు ఉంటాయి. ఆ ప్రయోగాలు జాతకం ద్వారానే మనకు తెలుస్తాయి తప్ప మనకు ఏదో ఊరికే మనిషిని చూస్తే అనేది చెప్పరాదు. ఒకవేళ మనిషిని చూసి చెప్పాలంటే ఓల్డ్ ఫోటో, న్యూ ఫోటో రెండింటిని ఒక దగ్గర చూసుకొని అప్పటికిప్పటికి ఏమైనా చేంజెస్ వచ్చాయా, అలా ఒకవేళ చేంజెస్ వచ్చాయి అని అంటే కనుక నిజంగానే వానికి మంత్ర ప్రయోగమైన ఔషధ ప్రయోగమైన జరిగి ఉంటే ఉంటే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక ఇవి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. ఎవరు పడితే వారు చేయడానికి అవకాశం ఉండదు ఇవి.
అయితే గురుగారు ఇందాక మీరు అన్నట్టుగా అంటే ఒకరికి ఒకరిని వశీకరింపబడ్డారు ఒకరు అని తెలుసుకోవడానికి వారి జాతకం పక్క పక్క అంటే వారి జాతకంలో చూసినా లేకపోతే ఫోటోలు చూసినా తెలిసిపోతుందని మీరు చెప్పడం జరిగింది.
అయితే హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోండి. ఇప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి గొప్ప వేద విజ్ఞానం ఏంటి అంటే ఏ గ్రహం దేనికి పనిచేస్తుంది, ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే అంటే ప్లానెటరీ పొజిషన్లో గ్రహాల యొక్క స్థానాలను బట్టి మనిషికి ఎలాంటి ప్రయోగం జరిగిందో కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు శాస్త్రమునందు జ్యోతిష్యంలో రాహువు యొక్క స్థానాన్ని బట్టి, రాహువు యొక్క సంచారాన్ని బట్టి మనిషికి ప్రయోగం జరిగిందా లేదా అనేటటువంటిది కూడా మనకు జ్యోతిష శాస్త్రం ద్వారా తెలుస్తుంది. అలా జ్యోతిష నిజంగా ఆ వ్యక్తికి జాతకం లేదు ఏం లేదండి, మీరు చెప్పినటువంటి సింటమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి అని అంటే ప్రశ్నా జాతకం ద్వారా చెప్పవచ్చు. ప్రశ్నా జాతకం అంటే అర్థం ఏంటి? వాళ్ళు అడిగినటువంటి సమయాన్ని బట్టి మన జాతక చక్రం వేసుకొని నిజంగా ఈ పిల్లవాడికి లేదా ఈ అమ్మాయికి ఇలా జరిగిందా లేదా అనేటటువంటిది తెలుసుకోవడానికి దానికి అనేక రకాల పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల ద్వారా మనం విషయ సూచికను తెలుసుకోవచ్చమ్మా.